నిత్యములో ఒక స్వాస్థ్యము కలుగుతుందని. ఆమేనండి. పరలోకములో ఒక స్వాస్థ్యం ఉన్నదని, ఆ శాశ్వత దేవరాజ్యములో ఒక స్వాస్థ్యం ఉన్నదని ఇప్పుడు ఇక్కడ తమ ఆస్తులను కోల్పోవుటకు, సేవ కొరకు, సేవలో శ్రమ పడుతున్న వారి కోసం ఆనాటి పరిచర్యలో ప్రారంభ దినాల్లో సువార్త నిమిత్తమే, క్రీస్తు నిమిత్తమే, యేసు నామ సాక్ష్యము నిమిత్తమే ఖైదులో ఉన్న వారికి బెయిలిప్పించడానికి, బయటికి రప్పించడానికి, పునరావాసం కల్పించడానికి ఆనాటి భక్తులంట తమ ఆస్తిని, అంతస్తులను ఓ కోల్పోవడానికి సంతోషంగా ఇష్టపడ్డారంట. అయ్యో, సువార్త నిమిత్తం జైల్లో పడ్డారా, అయిపోయింది మన కోటం. ఇంకొంచెం ఎక్కువైతే తప్పకుండా మా ఫ్యామిలీలో ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. ఇంకా ఎక్కువైతే మా సంఘంలో ఒకరోజు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తాం. అంతగానే ఎవరు చేస్తాడు సార్? సువార్త నిమిత్తము దెబ్బలు తిన్నారని, జైల్లో పడ్డారని.